కాంగ్రెస్ అధ్యక్షురాలు ముఖ్యంగా మన జనగామ జిల్లాలో జనగామ నియోజకవర్గంలో మరి ప్రతాపన్న గారి ఆదేశాల మేరకు మా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నది మరి శ్యామల కిరణ్ కుమార్ ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఈరోజు చాలా జనాలు బయటకు వచ్చి ప్రచారం చేయడం జరుగుతున్నది మరి ఎందుకంటే మరి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చి ఐదు నెలలు అవుతున్నది మరి ఆ గ్యారంటీలను కూడా అమలు చేయడం జరిగింది దాని స్ఫూర్తిగానే రోజు మరి కేంద్రంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని మరి మహిళలంతా ఎక్కువగా మహిళలు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మరి ఇంటింటి ప్రచారంలో మరి డోర్ టు డోర్ క్యాంపెనింగ్ చాలా బాగా చేయడం జరుగుతున్నది విధంగా చూసినట్లయితే మరి మహిళలకు రాష్ట్ర ప్రభుత్వము మరి పెద్దపీట వేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వమే పెద్దపీట వేస్తున్నది ఇవాళ బీజేపీ ప్రభుత్వం కానీ మరి కే టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ వారికి కనీసం ప్రచారం చేయడానికి కూడా జనాలు రావడం లేదు మరి ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని చెప్పి ఎవరు కూడా ముందుకు రావడం లేదు మరి ప్రతి గ్రామంలో చూసినట్లయితే మరి ఎక్కడ చూసినా మరి బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ మరి అధిక సంఖ్యలో మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతున్నది మరి ఇంకా చెప్పాలంటే మరి మహిళలకు ఎక్కువగా ఇప్పుడు మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు ఉపాధి హామీ దగ్గరకు వెళ్తున్నాము మరి ఉపాధి కూలి ఇట్లా ఆ కేంద్ర ప్రభుత్వంలో రాహుల్ గాంధీ గారు ఇంకా ప్రధానమంత్రి అయితే మనకు నాలుగు వంద రోజువారి కూలి నాలుగు వందల రూపాయలు వస్తుందమ్మా అని చెప్పడం వలన వాళ్ళు మంచి స్పందన వస్తుంది వాళ్ళలో కూడా మాకు బస్సు సౌకర్యం మంచి కల్పించారు తర్వాత మరి రెండు వందల యూనిట్ల కరెంటు బాగుంది మరి ఐ మెయిన్ మహిళలకు ఐదు వందల గ్యాస్ అనేది కేంద్ర ప్రభుత్వం అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వందల రూపాయలు గ్యాస్ చేసింది ఇవాళ ఐదు వందలకే గ్యాస్ వస్తుంది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము నాలుగు వందల పది రూపాయలు ఇచ్చినట్టు ఇవాళ ఐదు వందలు ఇస్తుంది కాబట్టి మా అందరం కూడా మేము కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తామని వాళ్ళు ముఖాముఖి చెప్పడం జరుగుతుంది దానికి మేము చాలా సంతోషపడుతున్నాము ఈరోజు చామల కిరణ్ కుమార్ రెడ్డి దాదాపు చెప్పాలంటే మరి కొమ్మూరు ప్రతాప్ రెడ్డి కూడా అది ఓటమి కాదు ఎందుకంటే దొంగ ఓట్లతోటి పల్లారాజేశ్వర రెడ్డి గారు దొంగ ఓట్ల తోటి గెలవడం జరిగింది మరి కొమ్మూరు ప్రతాప్ రెడ్డి గెలుపన్నట్టే మాకు కొంగూరు ప్రతాప్ రెడ్డి గారే ఎమ్మెల్యేగా మేము భావించి మేము ఎమ్మెల్యేగా పనిచేసుకోవడం జరుగుతున్నది అదే విధంగా ఆయన ఆదేశాల ప్రకారం మేము పనిచేయడం జరుగుతున్నది కాంగ్రెస్ పార్టీ మరి ఈ రోజు కూడా మరి ఈ శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా అత్యధిక మెజార్టీ తోటి గెలవబోతున్నది కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నది దాదాపు చెప్పాలంటే ఒక నాలుగు నుండి ఐదు లక్షల మెజార్టీ తోటి ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను చాలా మహిళలలో ఓటర్లలో చాలా ఎంత మంచి స్పందన వచ్చిందంటే ఇప్పుడు కింద రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అయితే ఉందో కేంద్రంలో కూడా అదే ప్రభుత్వం గెలిపించుకోవాలనే అవగాహన అందరిలో వచ్చింది ఎందుకంటే మనకు పనులు కావాలంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మనకు పనులు ఈజీగా ఈజీగా అనే ఉద్దేశంతో అందరు ముందుకు వస్తున్నారు కొన్ని అంటే రాష్ట్ర ప్రభుత్వంలో కొన్ని అంటే ఆయన అప్పులు చేసి ఆ కేసీఆర్ అప్పులు చేసిపోయిండు ఆ అప్పులు ఇల్లు సర్ది సర్దిదిద్దుకునే సరికి కొంచెం టైం పడుతుంది అనే ఆలోచనలో కూడా కొంతమంది ఉన్నారు చాలా వరకు ఆయన ఇప్పుడు కేసీఆర్ రాష్ట్ర ప్రభుత్వము గతంలో ఇస్తా అన్న తొమ్మిది తొమ్మిదేళ్ళు అయినా కూడా ఆయన ఇయ్యలేదు మరి వంద రోజులలోనే ఇప్పుడు ఇన్ని గ్యారంటీలు అమలు చేశారు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వము ఇది సామాన్యమైన విషయం కాదు అప్పులు చేసిన ప్రభుత్వాన్ని ఈ ఇది ఇల్లు ఇంటే ఒక ఒక ఇల్లు ఉంటుంది ఒక ఇల్లు ఎట్లా సర్దిద్దుకోవాలో అప్పులు అప్పులు ఉంటే ఆ విధంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్పులు ఉన్నదన్న ఆలోచనలో కొంతమంది చాలా వరకు మహిళలు మాత్రం అప్పులు చేసి పోయిండి ఆయనే ఇది కొంచెం టైం పడుతుంది అనే ఆలోచనలు కూడా చాలా మంది ఉన్నారు అట్లా ముందుకు వస్తున్నారు అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు నిరుద్యోగ భూమి ఇస్తా అన్నాడు మహిళలకు ఇరవై ఐదు ఇస్తా అని చెప్పిండు ఒక డేట్ లైన్ పెట్టింది కదా ఈ బోనస్ కూడా ఇప్పుడు రైతులకు ఐదు వందల బోనస్ ఇస్తా అన్నాడు అదే విజయ్ కొంతమంది ప్రజలు అయితే వచ్చే పంట ఇప్పుడు వచ్చే పంట ఉన్నది వచ్చే పంటలో కంపల్సరీ ఇస్తా బోనస్ అనేది కంపల్సరీ వస్తుంది ఇప్పుడు వచ్చే వచ్చే ఆగస్టులో వస్తుంది కదా పంట ఆ పంటలో ఇస్తామని ఖచ్చితంగా మళ్ళీ ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా అమలు చేయడం జరుగుతున్నది ఈ రెండు వేల ఐదు వందలు వస్తుంది తర్వాత ఐదు వందల బోనస్ వస్తుంది తర్వాత ఈ నిరుద్యోగ వృత్తి కూడా ఇవ్వడం జరుగుతుంది కాకపోతే టైం పడుతుంది మన అన్న అన్ని ఒకటేసారి కావాలంటే కావు కదా ఇవన్నీ అప్పులు చేసుకుపోయిండు కదా కొంచెం టైం పడుతుంది అది జనాలల్లో కూడా చాలా అర్థమైంది ఆయన అప్పులు చేసిపోయిండి కొంచెం వరకు టైం పడుతుంది అనే ఆలోచనలో చాలా మంది ఉన్నారు ఆగస్టు పదిహేను తారీఖు వరకు ఖచ్చితంగా ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తుండీ ఖచ్చితంగా అవుతున్నది అది ఏది ఏమైనా రెండు లక్షల రుణమాఫీ మాత్రం ఖచ్చితంగా అవుతుంది